Next question 17th question. కాలం మారినా వ్యక్తులు మారినా విలువలు లేదా ఫలితాలు మారకపోతే దాన్ని ఏ లక్షణం అంటారు? ఫస్ట్ వన్ ఔపయోగికత, సెకండ్ వన్ వస్తునిష్టత, థర్డ్ వన్ ప్రామాణికత, ఫోర్త్ వన్ విశ్వసనీయత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, విశ్వసనీయత. కాలం మారిపోయినా వ్యక్తులు మారినా విలువలు లేదా ఫలితాలు ఏదైతే మూల్యాంకనం చేసిన తర్వాత విలువలు లేదా ఫలితాలు మారకపోతే దాన్ని విశ్వసనీయత అని అంటాము. So next question 18th question. ప్రశ్నాపత్రం యొక్క జవాబులకు ఎన్ని పర్యాయాలు విలువ కట్టినా మార్కులలో మార్పు రాకపోతే దాన్ని ఏ లక్షణం అంటారు? సో ఫస్ట్ వన్ ప్రామాణికత, సెకండ్ వన్ విశ్వసనీయత, థర్డ్ వన్ ఔపయోగికత, ఫోర్త్ వన్ వస్తునిష్టత. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఆన్సర్ వచ్చేసరికి దీనికి కూడా మనకి second one is the right answer, విశ్వసనీయత. ప్రశ్నాపత్రం యొక్క జవాబులకు ఎన్ని పర్యాయాలు విలువ కట్టినా మార్కులలో మార్పు రాకపోతే దానిని ఏ లక్షణం అంటారు అంటే విశ్వసనీయత అని అంటారు. So next question 19th question. మూల్యాంకనంలో ఉపాధ్యాయులు ఎక్కువగా వినియోగించే సాధనం ఏంటి? ఫస్ట్ వన్ ప్రశ్నాపత్రం, సెకండ్ వన్ కృత్య నిర్వహణ, థర్డ్ వన్ క్షేత్ర పర్యటన, ఫోర్త్ వన్ మౌఖిక పరీక్ష. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి అమ్మా. So first one is the right answer. మూల్యాంకనంలో ఉపాధ్యాయులు ఎక్కువగా వినియోగించే సాధనము ప్రశ్నాపత్రం అండి. ఈ ప్రశ్నాపత్రం ద్వారానే విద్యార్థులకు ఎక్కువగా మూల్యాంకనం అయితే మనకి స్కూల్స్లో చేయడం జరుగుతుంది. ఓకేనా? So next question 20th question. ఒక యూనిట్ లేదా పాఠం బోధించిన తర్వాత బోధనలో భాగంగా కూడా తప్పనిసరిగా నిర్వహించాల్సిన మూల్యాంకనం ఏది? ఫస్ట్ వన్ లక్ష్యాధారిత మూల్యాంకనము, సెకండ్ వన్ నిరంతర మూల్యాంకనము, థర్డ్ వన్ నిర్మాణాత్మక మూల్యాంకనము, ఫోర్త్ వన్ సామర్థ్యాధారిత మూల్యాంకనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ నేను చేసిన quick revision videos, bits videos, tricks videos and classes videos ఇలా అన్నీ కూడా ప్లేలిస్ట్ల రూపంలో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం అస్సలు ఎవ్వరూ మిస్ కాకండి, అన్నీ చూసుకొని వెళ్ళండి. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, ఆ వీడియోస్ అయితే నేను ప్రిపేర్ చేస్తాను. సో ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer అండి. నిరంతరము ఒక యూనిట్ లేదా పాఠం బోధించిన తర్వాత బోధనలో భాగంగా కూడా తప్పనిసరిగా నిర్వహించాల్సిన మూల్యాంకనం ఏది అంటే నిరంతర మూల్యాంకనం అండి. నిరంతరం మూల్యాంకనం అనేది చేస్తూనే ఉండాలి. ఒక యూనిట్ లేదా పాఠం బోధించిన తర్వాత అండ్ బోధన చేస్తూ ఉండగా బోధనలో భాగంగా కూడా తప్పనిసరిగా నిర్వహించాల్సిన మూల్యాంకనం ఏది అంటే నిరంతర మూల్యాంకనం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే శ్రవణ, భాషణ, పఠన, లేఖనాలను ఇలా కూడా వ్యవహరిస్తారు. ఫస్ట్ వన్ బోధనా నైపుణ్యాలు, సెకండ్ వన్ భాషా నైపుణ్యాలు, థర్డ్ వన్ ప్రాతిపదిక లక్ష్యాలు, fourth one second and third. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. So fourth one is the right answer అమ్మా. Second and third, fourth one is the right answer. అంటే శ్రవణ, భాషణ, పఠన, లేఖనాలను. శ్రవణము అంటే వినడము, భాషణము అంటే మాట్లాడడము, పఠనము అంటే చదవడము, లేఖనము అంటే రాయడము. ఈ నాలుగింటిని కూడా ఎలా వ్యవహరిస్తాము? భాషా నైపుణ్యాలుగా, ప్రాతిపదిక లక్ష్యాలుగా కూడా మనము వ్యవహరిస్తాము. ఓకేనా? So next question, second question. భాషా నైపుణ్యాల్లో కఠినతరం అని దీనిని అంటారు. ఫస్ట్ వన్ శ్రవణమా, సెకండ్ వన్ భాషణమా, థర్డ్ వన్ పఠనమా, ఫోర్త్ వన్ లేఖనమా? సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, లేఖనం అండి. కఠినతరం అనేది లేఖనం. ఎందుకంటే ఎంతో ప్రాక్టీస్ చేసి మనం ప్రతిరోజు రాస్తూనే ఉంటేనే మనం లేఖనం రాయడం అయితే నేర్చుకుంటాము. కానీ మనకి శ్రవణము, భాషణము, పఠనము మొదటగా వస్తాయి, లాస్ట్లో వచ్చేది మనకి లేఖనం అండి. So next question, third question. పఠనం కన్నా లేఖనం సులువైన నైపుణ్యం అని ఎవరు అభిప్రాయపడ్డారు? First one Montessori, second one Ryburn, third one Froebel, fourth one Bruner. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, Montessori. పఠనం అంటే ఈ చదవడం అనేది రాయడం కంటే సులువైన నైపుణ్యం అని మాంటిసోరీ అభిప్రాయం అండి. నెక్స్ట్ క్వశ్చన్, ఫోర్త్ క్వశ్చన్. విద్యార్థి శ్రమ అలసటకు గురై విశ్రాంతి కోరుకునే పఠనం ఏది? ఫస్ట్ వన్ మౌన పఠనం, సెకండ్ వన్ ప్రకాశ పఠనం, థర్డ్ వన్ క్షుణ్ణ పఠనం, ఫోర్త్ వన్ విస్తార పఠనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
అండ్ మన ఛానల్లోని అన్ని వీడియోస్ లింక్స్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసేస్తున్నాను. సో చక్కగా చూసేయండి. ఆన్సర్ వచ్చేసరికి second one is the right answer. ప్రకాశ పఠనము అంటే బిగ్గరగా చదవడము, అందరికీ వినిపించేట్టు చదవడం. మౌన పఠనము అంటే మనసులో చదువుకోవడం. క్షుణ్ణ పఠనము అంటే మొత్తం కూడా మనం ఫాస్ట్గా చదవడం. విస్తార పఠనం అంటే పూర్తిగా ఏ లైన్ కూడా వదలకుండా చదవడం అనమాట. కాబట్టి విద్యార్థి శ్రమ అలసటకు గురై విశ్రాంతి కోరుకునే పఠనం వచ్చేసరికి మనకి ప్రకాశ పఠనం అండి. ఓకేనా? ఇది మనకి second one is the right answer. So next question, fifth question, ఏ లేఖనం వల్ల 4 భాషా నైపుణ్యాలు అలవడతాయి? ఫస్ట్ వన్ దృష్ట లేఖనము, సెకండ్ వన్ ఉక్త రచన, థర్డ్ వన్ ఉక్త లేఖనము, ఫోర్త్ వన్ కాపీ లేదా ఒరవడి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer అమ్మా. ఉక్త లేఖనం వల్ల, ఉక్త లేఖనం అంటే చదువుతూ రాస్తూ ఉండడం వల్ల మనకి ఈ 4 భాషా నైపుణ్యాలు కూడా అలవడతాయి. అంటే పఠనము, రాయడము, చదవడము, వినడము, మాట్లాడడం, ఇవన్నీ కూడా మనకి ఈ ఉక్త లేఖనం ద్వారా భాషా నైపుణ్యాలు అలవడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, సిక్స్త్ క్వశ్చన్, నయనమితి ఈ పఠమునకు ఉపయోగపడుతుంది. పఠనమునకు ఇక్కడ నా మిస్ చేసేసారు. సో ఫస్ట్ వన్ ప్రకాశ పఠనం, సెకండ్ వన్ మౌన పఠనం, థర్డ్ వన్ క్షుణ్ణ పఠనం, ఫోర్త్ వన్ విస్తార పఠనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మా, మౌన పఠనం. నయనమితి ఈ పఠనమునకు ఉపయోగపడుతుంది. నయనమితి అనేది మౌన పఠనానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, సెవెంత్ క్వశ్చన్, అంతస్థాలను సరిగ్గా ఉచ్చరించకపోవడం వల్ల ఏర్పడే ఉచ్చారణ దోషం ఏది? ఫస్ట్ వన్ అంత్రం, సెకండ్ వన్ లామాలావు, థర్డ్ వన్ పక్షి పులుసు, ఫోర్త్ వన్ జ్ఞానం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. So answer first one is the right answer. అంతస్థాలను సరిగ్గా ఉచ్చరించకపోవడం వల్ల ఏర్పడే ఉచ్చారణ దోషం వచ్చేసరికి ఆంత్రం అండి. ఆంత్రం అనేది అంతస్థాలను సరిగ్గా ఉచ్చరించకపోవడం వల్ల వచ్చే ఉచ్చారణ దోషం. So next question, eighth question, ఒక విద్యార్థి నన్నయ్య బిరుదు ఉభయ కవి మిత్రుడు అని చెప్పాడు. అతడు చేసిన దోషం ఏంటి? ఫస్ట్ వన్ ఉచ్చారణ దోషం, సెకండ్ వన్ భావదోషం, థర్డ్ వన్ వాగింద్రియ దోషం, ఫోర్త్ వన్ భాషా దోషం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Second one is the right answer, భావదోషం. ఒక విద్యార్థి నన్నయ్య బిరుదు ఉభయకవి మిత్రుడు అని చెప్పాడు. ఉభయకవి మిత్రుడు అనే బిరుదు నన్నయ్యకు ఉంది అని చెప్తే అది దోషం కాకపోదునేమో, బట్ భావదోషం అనేది దీని క్రిందికి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, నైన్త్ క్వశ్చన్, ఉపాధ్యాయుడు చెప్పుచుండగా వింటూ అక్షరాలను చూడకుండా అక్షర స్వరూపాన్ని జ్ఞప్తి చేసుకుంటూ వ్రాసే లేఖనం ఏది? ఫస్ట్ వన్ సంక్షిప్త లేఖనం, సెకండ్ వన్ ఉక్త లేఖనం, థర్డ్ వన్ వివరణాత్మక లేఖనం, ఫోర్త్ వన్ దృష్ట లేఖనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer అమ్మ, ఉక్త లేఖనం. ఉపాధ్యాయుడు చెప్పుచుండగా వింటూ అక్షరాలను చూడకుండా అక్షర స్వరూపాన్ని జ్ఞప్తి చేసుకుంటూ వ్రాసే లేఖనం ఉక్త లేఖనం అండి. సో నెక్స్ట్ క్వశ్చన్, 10th question, మాట్లాడేటప్పుడు భావానుగుణమైన స్వరభేదం పాటిస్తూ వ్యక్తీకరిస్తే ఈ భాషణంలోనికి వస్తుంది. ఫస్ట్ వన్ వాచిక చర్య, సెకండ్ వన్ ఆంగికాభినయం, థర్డ్ వన్ వాచికాభినయం, ఫోర్త్ వన్ ఉక్త రచనం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అమ్మా. So third one is the right answer, వాచికాభినయం. మాట్లాడేటప్పుడు భావానుగుణమైన స్వరభేదం పాటిస్తూ వ్యక్తీకరిస్తే వాచికాభినయంలోకి వస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, 11th question, నిరంతరం పఠనం ద్వారా రచయిత విషయం యొక్క సంపూర్ణ స్వరూపాన్ని చూడగలుగుతాడు, రచనా ప్రక్రియతో సిద్ధహస్తుడవుతాడు అని ఎవరన్నారు? First one Rasmus Ross, second one Francis Bacon, third one GB Shaw, fourth one Raeburn. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Francis Bacon. నిరంతరం పఠనం ద్వారా రచయిత విషయం యొక్క సంపూర్ణ స్వరూపాన్ని చూడగలుగుతాడు, రచనా ప్రక్రియతో సిద్ధహస్తుడవుతాడు అని ఫ్రాన్సిస్ బేకన్ అన్నారు. నెక్స్ట్.